Tirupati అభివృద్ధికి తాను ఒక కాపలాదారుడిగా పనిచేస్తానని జనసేన, టీడీపీ, బీజేపీ ఉమ్మడి పార్టీల తిరుపతి ఎమ్మెల్యే అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు తెలియజేశారు. ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో తిరుపతి అసెంబ్లీ నియోజకవర్గ జనసేన, టీడీపీ, బీజేపీ ఉమ్మడి పార్టీల అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు తిరుపతిలో ప్రచారాన్ని విస్తృతం చేశారు. ఈ నేపథ్యంలో గురువారం స్థానిక 13, 14, 15 డివిజన్లో ముమ్మర ప్రచారం చేశారు. ఉదయం 8 గంటలకు ప్రారంభమైన ప్రచారం బైరాగిపట్టెడ ఆర్చ్, కొత్త ఇండ్లు, STV Nagar, Peddangi Harijanawada, new Indiranagar, SGS college మీదుగా ప్రచారం సాగింది. ఈ ప్రచారంలో తిరుపతికి చెందిన తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా పాల్గొని జనసేన, టీడీపీ, బీజేపీ పార్టీల ఉమ్మడిగా బలపరుస్తున్న తిరుపతి ఎమ్మెల్యే అభ్యర్థి ఆరణి శ్రీనివాసులను గాజు గ్లాసు గుర్తుపై తమ ఓటును వేసి గెలిపించాల్సిందిగా అభ్యర్థించారు. ఈ సందర్భంగా తిరుపతి మాజీ ఎమ్మెల్యే సుగుణమ్మ మాట్లాడుతూ మహిళలు, యువత ఆకర్షితులై జనసేన, టీడీపీ, బీజేపీ ఉమ్మడి పార్టీలను బలపరుస్తున్నారని, తమ అధినేత చంద్రబాబు నాయుడు పేదరిక నిర్మూలన కోసం కృషి చేస్తూ 2047 సంవత్సరానికి అంతా ప్రతి పేదవాడు ధనవంతుడిగా మారాలని శ్రమిస్తున్నారని తెలిపారు. టీడీపీ, బీజేపీ పార్టీలు మద్దతిస్తున్న జనసేన పార్టీ తిరుపతి ఎమ్మెల్యే అభ్యర్థి ఆరణి శ్రీనివాసులను గాజు గ్లాసుపై తమ ఓటును వేసి గెలిపించాల్సిందిగా అభ్యర్థించారు.
రేపు మే 13వ తారీఖున జరగబోయేటువంటి సార్వత్రిక ఎన్నికల్లో మన తిరుపతి నగరం జనసేన అభ్యర్థిగా మన ఆరణి శ్రీనివాసు గారు గాజు గ్లాసు గుర్తు మీద అందరూ కూడా ఓటు వేసి అఖండ మెజార్టీతో గెలిపించాలని నా ప్రార్థన. అదే కాకుండా ఈ రోజున మహిళలు, యువత ఆకర్షితులై చంద్రబాబు నాయుడు గారి యొక్క మేనిఫెస్టోకి మహాశక్తి కానివ్వండి, యువగళం ద్వారా నిరుద్యోగ భృతి కానివ్వండి, కొళాయి కనెక్షన్ కానివ్వండి, ఉచిత గ్యాస్ కనెక్షన్ కానివ్వండి, అదేవిధంగా మహిళలు ఎంతమంది పిల్లలున్నా చదివించుకోవడానికి 15,000 ప్రతి ఒక్కరికి, 18,000 ప్రతి మహిళలకు, 18 సంవత్సరాల నుండి 60 సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, 3 గ్యాస్ ఉచిత సిలిండర్లు, అదేవిధంగా పేదరిక నిర్మూలన కోసం చంద్రబాబు నాయుడు గారు 2047 నాటికి ప్రతి ఒక్క పేదవాడు ధనికుడు కావాలని ఆయన ఆశిస్తున్నారు.
తిరుపతి ఎమ్మెల్యే అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు మాట్లాడుతూ అనుభవశాలి చంద్రబాబు నాయుడు, యువశక్తి జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధికి నరేంద్ర మోదీ ఆశీస్సులతో రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తూ తిరుపతి అభివృద్ధికి తన శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని తెలిపారు. తిరుపతి అభివృద్ధికి తాను కాపలాదారుడిగా పనిచేస్తానని తెలియజేశారు. 5 సంవత్సరాల వైకాపా పాలనలో ఏం జరిగింది, రాబోయే 5 సంవత్సరాల కూటమి ప్రభుత్వంలో ఏమి అభివృద్ధి జరుగుతుందో అని ప్రజలకు వివరించారు. జనసేన, టీడీపీ, బీజేపీ ఉమ్మడి పార్టీల అభ్యర్థి అయిన తనను గాజు గ్లాసు గుర్తుపై ఓటు వేసి గెలిపించాల్సిందిగా ప్రజలను ఈ సందర్భంగా ఆరణి శ్రీనివాసులు అభ్యర్థించారు.
ఈరోజు మన మాజీ ఎమ్మెల్యే సోదరక్క సుగుణమ్మ గారు, ఉకా విజయ్ కుమార్ గారు, జనసేన అధ్యక్షులు డాక్టర్ హరిప్రసాద్ గారు, శ్రీధర్ నాయుడు
శ్రీహరి నాయుడు డివిజన్ అధ్యక్షుడు.
బైరాగిపట్టెడ నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు శ్రీధర్ నాయుడు గారు, ఇంకా చాలామంది మహిళల సుబ్బయ్య అందరి ఆధ్వర్యంలో తెలుగుదేశం జనసేన దంపూరి భాస్కర్ గారు అందరి ఆధ్వర్యంలో తెలుగుదేశం జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థుల ఇటు తెలుగుదేశం బీజేపీ బలపరిచిన జనసేన అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు మీ ముందుకు ఇంటింటికి ప్రచారానికి వస్తున్నారు. మీరు అందరూ కూడా ఆశీర్వదించండి. రాబోయే రోజుల్లో ఇటు అనుభవశాలైన చంద్రబాబు నాయుడు గారు యువతకు ఉపాధి కల్పించాలని ఆలోచన ఇస్తున్న యువశక్తి జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు, అన్నిటికన్నా మించి మనకు ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి కావాలనుకుంటే దేశాధినేత మోదీ గారి ఆశీస్సులు, సహాయ సహకారాలతో కలిసి ఆంధ్ర రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసే దిశగా తీసుకెళ్తూ, అదేవిధంగా Tirupati పట్టణంలో కూడా ఈరోజు మనం అందరం కూడా చూస్తున్నాం. ఖచ్చితంగా కూడా Tirupati పట్టణంలో ప్రతి సోదరికి ప్రతి సోదరుడికి అండగా నిలిచి ఇక్కడ వారికి ఎటువంటి ఆటంకాలు లేకుండా వారికి అండగా ఒక కాపలాదారుడిగా నేను కూడా ఇక్కడ ఉండి తెలుగుదేశం జనసేన బీజేపీ నాయకులను రక్షించుకుంటామనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.
ఈ ప్రచార కార్యక్రమంలో ఆరణి శ్రీనివాసులతో పాటు తెలుగుదేశం పార్టీ నాయకులు Tirupati మాజీ ఎమ్మెల్యే సుగుణమ్మ, ఊకా విజయ్ కుమార్, దంపూరి భాస్కర్ యాదవ్, శ్రీధర్ వర్మ, ఆర్సీ మునికృష్ణ, అలాగే జనసేన పార్టీ Tirupati నియోజకవర్గ అధ్యక్షులు డాక్టర్ పసుపులేటి హరిప్రసాద్, పులకల మల్లికార్జున్, రాజారెడ్డి, హేమంత్ కుమార్ భారీ ఎత్తున అభిమానులు పాల్గొన్నారు.